శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ దుర్గాయ నమః. మకర రాశి వారికి వారి జీవితంలో ఈ సెప్టెంబర్ నెల ఇరవై తొమ్మిది సోమవారం మరియు సెప్టెంబర్ నెల ముప్పై మంగళవారం, ఈ రెండు రోజులు కూడా వీరి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి అవకాశాలు, ఏ విధమైనటువంటి మార్పులు కలగబోతున్నాయి, మరి మకర రాశి వారికి వారి యొక్క జీవితంలో ఏ విధంగా ఉంటుంది అనేది మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారు ప్రతి ఒక్కరూ కూడా చాలా ధైర్యవంతులు. నిరంతరం కృషి చేసే స్వభావం వీరికి ఎక్కువగా ఉంటుంది. మరియు కొన్ని రోజులు వీరికి ప్రత్యేకంగా ఉంటాయి ఎప్పుడూ కూడా. కానీ ఇవి వారికి మంచి చేసే స్వభావాన్ని ఉన్నా వీరికి ఎప్పుడూ కూడా చెడు చేస్తూనే ఉంటాయి. మరి అలాంటి వీరికి ఈ రెండు రోజులు కూడా కొద్ది మిశ్రమంగా వచ్చేటువంటి ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. మరి మకర రాశి వారు వారి జీవితంలో ఈ ముఖ్యమైనటువంటి రెండు రోజులు, ఈ రెండు రోజుల్లో ఏం జరగబోతుంది, ఏ అంశాలు అవకాశాలు వీరికి కనిపిస్తున్నాయి, ఏ రంగాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, మరియు చివరగా చిన్న పరిహారాలు కూడా మీకు చెప్తానండి. ఇవి తప్పక చేయవలసినటువంటి పరిహారాలు. ఇప్పుడు అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని మీరు మకర రాశి వారు కనుక చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేస్తే మీరు మమ్మల్ని ఇంకా పుష్ చేసిన వాళ్ళు అవుతారు. మరియు మీ యొక్క జీవితంలో జరిగేటువంటి లాభ నష్టాలు, మంచి చెడులు, మీరు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు, అన్ని విషయాలు కూడా మేము ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తూనే ఉంటాం. మరి ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ మ్యాటర్గా ఉంటుంది. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని చెడుగా ఉండాలని కాదు, ఎవరిని చెడు చేయాలని కాదండి. మీకు జరిగేటువంటి సందర్భాలు మీకు జరగకపోవచ్చు, కానీ మీ రాశిలో కొంతమందికి జరుగుతున్నాయి. అలాంటి వారికి కూడా ఇది ఉపయోగ వీడియో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రెండు రోజులు మీరు ఏ ఏ రంగాలలో వారికి అభివృద్ధి ఉంటుంది, ఏ ఏ రంగాల వారికి అభివృద్ధి ఉండకుండా ఉంటుందో కూడా ఇప్పుడు చెప్తాను. మరి ముఖ్యంగా చూస్తే ఇరవై తొమ్మిదవ తేదీన చంద్ర ప్రభావము మరియు శని ప్రభావం అనేది మీ రాశిలో ఉండటం వలన కొంత ఆందోళనలు మరియు వాయిదాలు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు మానసిక స్థిరత్వం కొద్దిగా తగ్గి డెసిషన్స్లో తీసుకోవడంలో కొంచెం జాగ్రత్తగా మీరైతే వ్యవహరించాలి. ఎందుకంటే ఈ యొక్క రోజున ఈరోజు చేసేటువంటి పనులలో కానీ, వెళ్ళేటువంటి దారులలో కానీ, వచ్చేటువంటి దారులలో కానీ ఎప్పటికప్పుడు కూడా పూర్తిగా మానసిక ఒత్తిళ్ళు, మానసిక ఇబ్బందులు అనేవి కొద్దిగా కలగజేస్తూనే ఉంటుంది. మరి ముప్పయో తారీఖున చంద్ర ప్రభావము మీ రాశి నుంచి కూడా కొద్దిగా పక్కకు వెళ్ళేటువంటి అవకాశం కూడా కొద్దిగా కనిపిస్తూ ఉంటుంది. లేదా మీ రాశిలోనే ప్రవేశించడం కూడా జరగవచ్చు. మరి ఇది మకర రాశిలో ప్రవేశిస్తే మీకు ఉండేటువంటి అనుగ్రహ దృష్టిలో చూపడం, ఆలోచనలు స్పష్టత పొందుతారు. మరి సానుకూలమైనటువంటి ప్రయత్నాలు పొందుతారు. ఈరోజు మీరు గతంలో చేసినటువంటి పనులు అన్నీ కూడా జరగవు అవ్వవు అనుకున్న పనులు కూడా పొందగలుగుతారు. మరి రెండు రోజులు కలిపి మీకు పరీక్షణ లేదా ఫలితమా అనే ధోరణిలోకి చూపిస్తూ ఉంటుంది. మరి ఇరవై తొమ్మిదిన మీకు పరీక్షలు పెడితే ఇరవై ముప్పైన పరీక్ష ఫలితాలు వెల్లడి కూడా ఉంటాయి. మరి పరీక్ష రోజులు మీరు ఏదైనా సాధించగలరా?
మరి పరీక్ష రోజుల్లో మీరు నీట్‌గా, శుభ్రంగా ఉండగలరా? దాంట్లో మీరు ఉత్తీర్ణత సాధించాలంటే మీరు ఏ పనులు చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా ప్రతి ఒక్క జీవితంలో ఏంటంటే ప్రతి ఒక్కరు బాగుపడాలన్నా మనం మనిషి కష్టపడేదే డబ్బు గురించి. కొంతమంది విలువల గురించి కష్టపడతారు. కొంతమంది వాళ్ళ కుటుంబంలో ఉండేటువంటి ధైర్య సాహసాలు నిలబెట్టుకోవడానికి కష్టపడతారు. కానీ ఎవరు ఎన్ని రకాలుగా కష్టపెట్టినా నడిపించేది ధనమే. ధనం యద జగత్ మూలమైపోయింది. అలాంటిది పరిస్థితులలో మకర రాశి వారు ఎప్పుడూ కూడా ధనాన్ని ఎక్కువగా ఆలోచించరు. ఎందుకంటే వీరు కృషి, డిసిప్లిన్, పేషెన్స్, రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ వీరికి. ఆత్మనిర్భర భావం ఎక్కువ కలిగి ఉంటుంది వీరికి. కాబట్టి ఇరవై తొమ్మిదిన కొన్ని ఇంపార్టెన్స్ మరియు ఎక్కువగా ఎగ్జైట్మెంట్స్ పెరుగుతాయి మీకు. మరి ముప్పైన ధైర్యము, క్లారిటీ వస్తుంది. ఈ ఎమోషనల్ రిజర్వ్గా కానీ క్యాలిక్యులేషన్లో మెచ్చుకునే విధానం కూడా మీకు ఎప్పుడూ కూడా ఉంటుంది. ఇందులో ముఖ్యమంగా నిలబడేది ఏంటంటే ఆర్థిక రంగం. ఆర్థిక రంగం మనకు బాగుందనుకోండి, మన స్థిరత్వం బాగుంటుంది, మన లైఫ్ బాగుంటుంది, మన కుటుంబంలో చకాకులు తగ్గిపోతాయి, మానసిక ఒత్తిళ్ళు తగ్గిపోతాయి, మనశ్శాంతి బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటాం, అన్ని జీవితం బాగుస్తుంది. మరి ఆర్థిక రంగంలో మన కష్టాలు వచ్చినాయనుకోండి ఏం చేయలేం. అంటే ఆర్థిక రంగం అంటే మెయిన్ ఏంటంటే ఉద్యోగం చేసేవాళ్ళు కానీ, వ్యాపారం చేసేవాళ్ళు కానీ, డబ్బు లావాదేవీలు. ముఖ్యంగా మనం చూస్తే ఈ ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మీకు కొద్దిగా ఆర్థిక పరంగా చిన్న సమస్యలు వస్తాయి. అనుకోని ఖర్చులు రావడం, డబ్బు సంపాదనలో డబ్బు పెట్టుబడులు సరిగ్గా ఫలించలేకపోవచ్చు. మరి జాగ్రత్తలు కూడా చాలా అవసరం. ఎందుకంటే గతంలో పెట్టినటువంటి పెట్టుబడులు కానీ, పెట్టినటువంటి పనులు కానీ కొన్ని సమస్యలు కలిగించాయి. అవన్నీ కూడా మళ్ళీ ఏదో ఒక రూపంలో మనం బాగుపడదాం, ఏదో ఒక రూపంలో మనం సాధించుకుందాం అని మీరు అనుకునే సమయంలోనే ఇరవై తొమ్మిదో తారీఖు దెబ్బపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ ఒక్కరోజు ఆగి ముప్పయో తారీఖున కొత్త పెట్టుబడులు పెట్టండి. ఆర్థిక ఒప్పందాలు మొదలుపెట్టండి. ఇది శుభ సమయం. గతంలో నిలిచిపోయినటువంటి డబ్బు కూడా తిరిగి వస్తుంది ఈరోజు మీరు ఏదైనా మొదలుపెట్టి ఏదైనా చేస్తే. ఉదాహరణకి ఒక వ్యాపారం వేస్తున్నాడు అనుకోండి, అతను ఇరవై తొమ్మిదిన ఆర్డర్ తీసుకుంటే డెలివరీ లేదా పేమెంట్ ఆ రోజు సమస్యలు రావచ్చు. మరి అదే ఆర్డర్ ముప్పయో తారీఖు పొందితే మరింత లాభం ఉంటుంది, మరింత అదృష్టకరంగా కూడా ఉంటుంది. ఆ రోజున వీరి క్లయింట్లు రావడం జరుగుద్ది, వీరిపై సమస్యలు పెట్టేవాళ్ళు దూరం అయిపోతారు, డబ్బులు ఇచ్చేవాళ్ళు ఇస్తారు, రావాల్సిన పనులు కూడా జరుగుతాయి. సో ఇరవై తొమ్మిది కంటే ముప్పై చాలా అనుకూలంగా ఉంది మకర రాశి వారికి ఇరవై తొమ్మిది ముప్పైన. ఇక చదువుకునేటువంటి విద్యార్థులకి చదువుకునే విద్యార్థులకి ప్రస్తుతానికి సెలవుల్లో నడుస్తున్నారు కొంతమంది. మరియు విద్యార్థుల కాన్సన్ట్రేషన్ కొంత తగ్గుతుంది, మరియు డిస్ట్రాక్షన్స్ కూడా వస్తాయి. ముఖ్యంగా పరీక్షలు లేదా ఇంటర్వ్యూలో కూడా కొద్దిగా దెబ్బతినేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంటర్వ్యూ లేదంటే అండి చదువుకునే దాంట్లో కదా అనుకుంటే స్కాలర్షిప్ సంబంధించిన వాటిని కూడా నిలబడేటువంటి మార్గాలు కూడా కనిపిస్తున్నాయి. మరి అలాంటి వ్యక్తులకి, అలాంటి చిన్నపిల్లలకి ఈ యొక్క సరస్వతీదేవి అనుగ్రహం వీరిపై ఎక్కువగా నిలబడుతుంది ఈ యొక్క దసరా నవరాత్రులు కావడంతో.
కాబట్టి ఎవరైతే చదువు రంగంలో ఉన్నారో వారికి ఈ ముప్పయో తారీఖు నుంచి ఆలోచనలు మరింత స్పష్టంగా, జ్ఞానం ఎక్కువగా పొందే స్థితి ఎక్కువ ఏర్పడుతుంది. క్లిష్టమైనటువంటి సబ్జెక్టులు, ప్రాజెక్టులు కూడా విజయవంతం చేస్తారు. ఉదాహరణకి ఇరవై తొమ్మిదిన రాత్రి చేసినటువంటి రివిజన్ గుర్తు లేకపోయినా సరే ముప్పయో తారీఖున ఉదయంగానే చిన్న పునరావృతం చేసి చదవడం ఫలితాలు మరింత మెరుగ్గా కూడా సాధించుకుంటారు. సో ఎవరైతే చదువుకునే పిల్లలు ఉన్నారో వారు పెద్దలు ఉండే తల్లిదండ్రులు ఒక ఆలోచన విధానం వాళ్ళు పెట్టి వాళ్ళు చదువు చదివిస్తే మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. ఇక ఉద్యోగ రంగం, మరి ఉద్యోగ రంగం చేసేవారికి మరి మాకు అన్ని నష్టాలు, అన్ని ఇబ్బందులే, చేసే ప్రతి పని దగ్గర నష్టాలు, చేసే ప్రతి పని దగ్గర ఇబ్బందులే కలుగుతున్నాయండి. ఎంత ఉద్యోగం ప్రయత్నం చేసినా ముందుకు రావట్లేదు, ఎంత ఉద్యోగ రంగంలో ముందుకు వెళ్ళాలనుకున్నా ఎదుగుదల అవ్వట్లేదు, ఉద్యోగం వచ్చినా సరే అక్కడ స్థిరత్వం లేదు అని అనుకునే వారికి ఈ రెండు రోజుల్లో మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. వర్క్ ప్లేస్లో ఎవరి దగ్గర అయితే మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయో, కొలీగ్స్తో ప్రా ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయో, మరి సుపీరియర్స్ దగ్గర అంటే మీ పై అధికారుల దగ్గర కానీ మీ యొక్క మేనేజర్ల దగ్గర కానీ ఎవరైతే బాధపడి ఇబ్బందులు పడుతున్నారో, ఇరిటేషన్ పడుతున్నారో, వారిపై వీరి ఇరిటేషన్ వస్తుందో అలాంటి వ్యక్తులకి పూర్తిగా ఈ ముప్పయో తారీఖున వీరికి ప్రజెంటేషన్లో మంచి ఎవరైతే వీరికి ఎర్రర్స్ చూపించారో ఆ ప్రజెంటేషన్ పూర్తిగా పూర్తవుతుంది. మరి ప్రపోజల్స్ వస్తాయి, మీటింగ్స్లో విజయవంతం చేస్తారు, మంచి ప్రమోషన్స్, బో బోనస్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఎన్ని నాళ్ళుగా మీరు పడినటువంటి బాధలు, ఇబ్బందులు, కష్టాలు, సమస్యలు అన్నీ కూడా బయటపడి మరి మీరు ముందుగా నిలబడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ రోజున ఇరవై తొమ్మిదిన ఉదాహరణకి ఏంటంటే ఎవరైతే ఉద్యోగంలో మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే ఉద్యోగంలో మీరు స్థిరత్వం లేదని ఎర్రర్స్ చూపించారో, తర్వాత ముప్పై తారీఖు మధ్యాహ్నం తర్వాత నుంచి ఎవరైతే మీపై ఏదైతే చూపించాడో వాడే మీకు క్షమాపణ చెప్తాడు. అలాంటి సిచ్యువేషన్ ఖచ్చితంగా మీకు వస్తుంది. ఈ నవరాత్రులు అమ్మవారు మీకు అలా ఇస్తుంది. కాబట్టి ఇరవై తొమ్మిదిన కొద్దిగా ఫర్గివ్ చేయండి. ఇంటర్వ్యూస్ రిజెక్ట్ అవుతాయి. ముప్పైన ఇంటర్వ్యూ క్లియర్ అవుతుంది, ఆఫ్టర్ లెటర్ వస్తుంది, ఆఫర్ లెటర్ కూడా వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక మరి చూస్తే భూమి కొనుగోలు, భూమి కానీ ఇల్లు కానీ ఏదైనా కొనుగోలు చేసి ఆస్తి కొనుగోలు చేయాలనుకున్న వారికి మరి ఏ విధంగా ఉంటుందంటే ప్రాపర్టీస్ డిలేయింగ్లో పడతాయి, మరియు డిప్యూట్స్ పేపర్స్ కూడా ఇష్యూ రావచ్చు, జాగ్రత్త అవసరం. ఎందుకంటే ఎవరైతే పేపర్లు సరిగ్గా చూసుకోకుండా పేపర్స్ కొంటారో అది ఇతని పేరు మీద ఉండదు, వేరే వాళ్ళ పేరు మీద ఉంటుంది, దానిపై లోన్లు ఉంటాయి, కొన్ని బాధలు, ఇబ్బందులు, సమస్యలు పడతారు. అలాంటి వారికి ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చేసే రోజు జాగ్రత్తగా పర్చేస్ చేయాలి. కొనే ముందు ఒకటికి పదిసార్లు చూసుకోవాలి. పెద్దల సలహా తీసుకోవడం మరింత ఉత్తమం. అలా కుదిరితే లాయర్ సలహా కూడా తీసుకోండి, వెరిఫికేషన్ చేయించుకోండి. అలా చేయించుకుంటేనే మీకు అద్భుతంగా ఉంటుంది. లేదనుకుంటే ఇరవై తొమ్మిదిన ఏం లేకుండా పెడితే తర్వాత రోజుల్లో లక్షల నష్టం వస్తుంది.
మరి ముప్పై తారీఖున మీరు చేసినటువంటి రిజిస్ట్రేషన్లు కానీ, మీరు కొన్నటువంటి విషయాలు పర్చేస్ చేసినవి కానీ, ప్రాపర్టీ సేల్స్ కానీ, మరియు అగ్రిమెంట్స్ కానీ అన్నీ కూడా శుభం కలుగుతాయి. మరియు మీకు తొందరగా అందరూ బ్లెస్సింగ్స్ అందుతాయి. మరి ప్రాపర్టీస్ డీల్స్ స్మూత్గా ముందుకు వెళ్ళిపోతాయి. కాబట్టి ఇరవై తొమ్మిదిన అడ్వాన్స్ ఇచ్చిన బయ్యర్ లీగల్ ఇష్యూస్ తేవచ్చు. ముప్పై తొమ్మిదిన సేమ్ ట్రాన్సాక్షన్స్ బ్లెస్సింగ్స్ వల్ల స్మూత్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒక్కరోజు ఆగటం పెద్ద కష్టమేం కాదు. కాబట్టి ఒకరోజు ఆగి ఏ పనైనా చేసుకోండి, మీకు మరింత ఉత్తమంగా మరింత విజయంగా మీకైతే నిలబడుతుంటుంది. ఇక ముఖ్యంగా చూస్తే కోర్టు సమస్యలు, భార్యాభర్తలు కానీ, లేదా కోర్టు లావాదేవీలలో కానీ, లేదా ఈ ఆస్తి సంబంధించిన విషయాల్లోని కోర్టుల్లో కానీ, రెండోది విడాకులు కానీ, అవని ఇవని కొన్ని సమస్యలు, భూమి వివాదాలని కొన్ని కొన్ని ఉన్నాయి. అలాంటి వారికి ఈ మకర రాశి వారిలో పెండింగ్ కేసులు డిలే అవుతాయి ఇరవై తొమ్మిదిన. సో ఎవిడెన్స్ సరైన సపోర్ట్ కూడా ఉండదు. కాబట్టి ముప్పై తారీఖున చేసుకోండి, స్ట్రాంగ్ ఎవిడెన్స్ వస్తుంది. మరియు అడ్వకేట్ సపోర్ట్ కూడా మీకు ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. సో రూలింగ్ కూడా రావచ్చు. కాబట్టి ఈరోజు ముప్పైన సప్లిమెంటరీ ఎవిడెన్స్ సపోర్ట్ తోటి మీరు కేసు మంచి అనుకూలంగా నిలబెట్టుకుంటారు. మంచి అద్భుతంగా అయితే మీరైతే వెళ్తారు. ఇక భార్యాభర్తల విషయం, భార్యాభర్తల మధ్య గొడవలు జరిగేటువంటి అవకాశాలు చిన్నప్పుడు కానీ జరుగుతున్నట్టు వాళ్ళు పెళ్లి చేసుకుని కానించి ఒకరు సైలెంట్గా ఉంటే మరొకరికి గొడవ ఉండదు, మరి మరొకరు సైలెంట్గా ఉంటే ఇంకొకరికి గొడవ ఉండదు. కానీ ఇద్దరూ రెచ్చిపోతేనే గొడవలు ఎక్కువ అవుతాయి. మరి అలాంటిది ఈ మకర రాశి వారికి ఏంటంటే వాస్తవానికి నైంటీ నైన్ పర్సెంట్ భార్య సైలెంట్ అయితే భర్త రెబల్గా ఉంటాడు, లేదా భర్త సైలెంట్గా ఉంటే భార్య రెబల్గా ఉంటుంది. అది ముఖ్యంగా మకర రాశిలో ఉన్నవారికి, అది అందులో ముఖ్యంగా ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వారికి. కాబట్టి వారికి కొన్ని గొడవలు, ఇబ్బందులు, సమస్యలు, చికాకులు, నష్టాలు అయితే రావు, కానీ గొడవలు అయితే వస్తాయి. కానీ ఆ గొడవలలో పెద్ద భయపడాల్సింది లేదు, సమన్వయంతో పాటించండి, ఆ గొడవలు కూడా తగ్గిపోతాయి. సో గత కొన్ని సంవత్సరాలుగా పడినటువంటి గొడవలు, బాధలు, ఇబ్బందులు, సమస్యలన్నీ కూడా ఈ రెండు రోజుల్లో కొద్దిగా తీరే అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి. కాబట్టి మీకు ఉండేటువంటి కృషి కానీ, రెస్పెక్ట్ కానీ, పేషెన్స్ కానీ ఎవరికి కూడా ఉండదు. ఇటువంటి సమయంలోనే మీరు చేయవలసినటువంటి పనులు, ప్రశాంతంగా దైవయాత్రలకు వెళ్ళి రావాలి. దేవుని యొక్క పూజ చేసుకోవడం మంచిది, ముఖ్యంగా ఫ్యామిలీతోటి. మెడిటేషన్ చేయాలి, ధ్యానము, యోగా చేస్తే మంచిది. మరి ముప్పైన job interviews, properties deals, financial plannings, major agreements కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాంటి సమయంలో ఒకటికి పదిసార్లు చెక్ చేసుకోవడం మంచిది. ఏ పని చేసినా కూడా జాగ్రత్తగా ఉంటే మరింత ఉత్తమంగా ఉంటుంది. మరి మీరు చేయకూడని పనులు ఏంటంటే జాగ్రత్తగా ఉండాలి, అన్నెసెసరీ అగ్రిమెంట్స్ చూసుకోవాలి, ఎవరితో ఎక్కువగా మాట్లాడకూడదు, ఎక్కువగా వారితోటి కలహాలు పెట్టుకోకూడదు. అలా కలహాలు పెట్టుకుంటే కూడా మీకు ఇబ్బందులు వస్తాయి. మరియు పూర్తి స్థాయిలో మీకు తెలియకుండానే కొన్ని గొడవలు, సమస్యలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. డబ్బు పెట్టుబడులు, కోర్టు అగ్రిమెంట్స్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కోపము మరియు సంబంధాలలో చిన్న విషయాలు పెద్దగా స్పందించకండి. ఏదైనా సరే ఒకటికి పదిసార్లు చేయండి, మరింత ఉత్తమంగా ఉంటుంది. మరి ఇటువంటి సమయంలోనే మీకు ఒక చిన్న పరిహారాలు కూడా చెప్తాను. ఈ రెండు రోజులు అంటే సోమవారం, మంగళవారం రెండు రోజులు చేయాలి.
సోమవారం సాయంకాలం ఇంటి తూర్పు వైపున దీపం వెలిగించండి. దుర్గాదేవి లేదా శక్తి ఫోటో ముందు ఎరుపు పూలతోటి పూజ చేయండి. నువ్వుల నూనెతోటి దీపం చే దీపం వెలిగించండి. శని ప్రభావం కూడా కొంత తగ్గుతుంది. మరియు ముప్పై తారీఖున మంగళవారం నాడున హనుమాన్ లేదా దుర్గాలయాన్ని సందర్శించండి. బెల్లం వడలు సమర్పించండి. చిన్న పసుపు గజ్జలు అమ్మవారికి లేదా చిట్టి గాజులు సమర్పించండి. రిలేషన్స్ మరియు ఫ్యామిలీలో ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు ఉండవు. వీలైనంత వరకు దుర్గా సప్తశతనామావళి ఒక అధ్యయనం చదవండి. మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. మెంటల్ స్ట్రెస్ పోతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, అనుకున్న పనులు సాధిస్తారు. ఇక ఫైనల్గా మనం చూసుకుంటే ఈ మకర రాశి వారికి రెండు రోజులు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఆపర్చునిటీస్గా ఉంటుంది. మరియు సహనము, జాగ్రత్తగా క్లియర్గా ఉంటే మీకు వీలైనంత వరకు స్పిరిచువల్ రెమెడీస్తో కలిపి చేసినటువంటి పనులు చేస్తే మీకు బాగుంటుంది. అంటే ఎవరైతే మేము చెప్పినటువంటి పరిహారాలు చేస్తారో వారికి మరింత విజయం కలుగుతుంది. ఓం శాంతి ఓం శాంతి అని కూడా మీరు మనస్ఫూర్తిగా తలుచుకోవాలి. ఇక మకర రాశి వారికి అమ్మవారి అనుగ్రహం నిండుగా ఉండాలనుకో అంటూ అమ్మవారి ఆశీస్సులు మీపై మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ యొక్క దుర్గాదేవి ఆశీస్సులు ఈ దసరా నవరాత్రుల్లో మీ యొక్క కుటుంబం కానీ మీ యొక్క జీవితం కానీ అష్టైశ్వర్యములు, భోగ భాగ్యాలు, సిరి సంపదలతో నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మకర రాశి వారి యొక్క జీవితం మరింత అద్భుతంగా ఉండాలని, వారు చేసేటువంటి పనులు, వారు వెళ్ళేటువంటి దారులు మరింత విజయం కలగాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పక షేర్ చేయండి, మరియు కనీసం ఒక్కరికన్నా షేర్ చేయండి. మీరు మాకు హెల్ప్ చేసిన వారు అవుతారు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.